క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవ జనాంగమా, మీ ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యొక్క సమయంలో దేవుని మాటలు కొన్ని మాటలు మనం చూసుకుందాం. దేవుని మాటలు చూసుకునే ముందు చిన్న మనవి. ఈ యూట్యూబ్ చూ ఛానల్ చూస్తున్నటువంటి మీరు ప్రతి ఒక్కరు కూడా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా షేర్ చేయండి. ఎందుకంటే షేర్ చేసినందువలన అనేకులు మారు మనసు పొందడానికి అవకాశం ఉంది. అలాగే నేనేదో పెద్ద బోధకుడిని చెప్పటం లేదు, కానీ క్రీస్తుని గురించినటువంటి మాటలు ప్రకటించడంలో ఉన్న ధన్యత మరి దేనిలో లేదని మాత్రం నేను చెప్తున్నాను. ఎందుకంటే మనం అనేక పదార్థాలు తింటాం, వాటిల్లో రుచి కంటే ఈ వాక్యంలో ఉన్న రుచితనము గొప్పదని మనం గుర్తించాలి. కావున ప్రియ దేవుని సంగమా, మరి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నా. ఈ సమయంలో కొన్ని మాటలు దేవుని గ్రంథంలో నుండి ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. ఇక్కడ చెప్పబడినటువంటి మాట నేను చదువుతున్నాను చూడండి. ఐదవ వచనం నుండి చెప్పబడుతుంది. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేని దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. దానికి స్తోత్రం కలిగిన కాక. ఇక్కడ చెప్పబడినటువంటి కొన్ని మాటలు మనం ధ్యానం చదువుతున్నాం. అది దాన్ని పెట్టి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఏంటంటే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు, ఏ మనసు కలిగి ఉంది మనం ఆలోచన చేయాలి. కానీ మనం ఆలోచన అయితే చేస్తాం, కానీ అతిగా ఆలోచించం. అనేక విషయాలు ఆలోచన చేస్తాం, కానీ వాక్యం మాత్రం అతిగా ఆలోచించం. కానీ ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు, ఏ మనసు ఆయనకున్నది అంటే ఎవరినైనా మొదటిగా ప్రేమించే మనసు ఆయన కలిగి ఉన్నాడు. రెండోది, ఎవరిని కూడా ద్వేషించకూడదు అనే మనస్సు కలిగి ఉన్నాడు. మూడో విషయం, ప్రతి ఒక్కరిని పరలోకమందు చూడట చూడగలిగే మనస్సు కలిగి ఆయన ఉన్నాడు. అట్టి మనస్సు నీలో ఉందా? ఒకసారి ఆలోచించు ప్రియ దేవుని సంగమా. చెప్పబడుతుంది, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి. ఒక మాట, ఆయన సైనికులకు అప్పగించబడ్డాడు. ఎందుకర్రా మీరు నన్ను పట్టుకుంటున్నారని అనలేదు, మీరు ఎందుకు నన్ను బంధిస్తున్నారని అనలేదు. ఇస్కరియోతు ముద్దు పెట్టి అప్పచెప్పాడు. ఏమయ్యా యూదా, నన్ను ముద్దు పెట్టి అప్పచెప్తున్నావా, ఎందుకు అలాగ అప్పచెప్తున్నావు అని ఆయన అడగలేదు. ఎందుకంటే రొట్టె ద్రాక్షారసము పానముగా చేసి భుజించినప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, యూదా నువ్వు చేయవలసిందేదో నీకు బాగా తెలుసు, వెళ్ళి నీ పని నువ్వు చెయ్యు అని చెప్పేశాడు ఆయన.
ఆలోచించండి. ఎందుకంటే మరణానికి కూడా ఆయన సిద్ధపడినటువంటి మనస్సు కలిగి ఉన్నవాడు ఆయన. నీ మనసు ఎలా ఉంది ఆలోచించు. రెండవ మాటగా చెప్తున్నాడు, ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమించే మనసు కలిగి ఉన్నాడు. ఏ మనసు? ప్రతి ఒక్కరిని ప్రేమించే మనసు. చనిపోయిన వాడి దగ్గర నుండి, పుట్టిన వాడి దగ్గర నుండి, జీవించి ఉన్నటువంటి ప్రతి ఒక్కరి నుండి కూడా ఆయన ప్రతి ఒక్కరిని ప్రేమించే స్వభావం కలిగి ఉన్నాడు. అందుకే కుష్ఠరోగి వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవా అని అడిగితే, ఈ రోజున కుష్ఠరోగం ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు కానీ నేను కానీ ముట్టుకోవడానికి భయపడతాం, ఏమో అది నాకు అంటేస్తుందేమో. కానీ యేసు అలా భయపడలా. వెళ్ళాడు, చెయ్యి ముట్టుకున్నాడు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్ము అని చెప్పాడు ఆయన. ఎంత బాగుపడిపోయాడు. ఆ మనసు నీలో ఉందా? ఆ ప్రేమ నీలో ఉందా? ఆ ఔదార్యం నీలో ఉందా? ఆలోచించు ప్రియ దేవుని సంగమా. ఇక మూడో మాటగా చెప్తున్నాడు, ఆయన ఏమంటున్నాడంటే, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి కూడా, అంటే దేవుడి స్వరూపము, నేవు నువ్వెలాగున్నావో దేవుని స్వరూపం అలాగనే ఉంది, అయినా సరే దానిని విడిచి నరరూపిగా మనుష్య కుమారుడి ఈ భూమి మీద జన్మించాడు. ఇది ఆయన చేసిన త్యాగం. ఇక మూడవదిగా అక్కడ ఏం చెప్పబడుతుందంటే, దేవునితో సమానముగా ఉండటం ఉండుట విడిచిపెట్టకూడదు ఆయన. ఎందుకంటే ఆయన దేవుని కుమారుడు, దేవునితో సమానత్వము కలిగిన వాడు, దేవునితో సమాన హక్కు కలిగిన వాడు, దేవునితో సమాన అధికారము కలిగిన వాడు. కానీ అవి ఏవి విడిచిపెట్టకుండా, త్యాగము చేయకుండా, ప్రాణాన్ని హర్పించకుండా ఆయన పరలోకమునందు ఉండగలిగే సామర్థ్యము, అధికారము, నేర్పరితనము కలిగినటువంటి యేసు. కానీ ఆయన ఏం చేశాడంటే అవన్నీ విడిచిపెట్టాడు. విడిచిపెట్టి ఏం చేశాడంటే ఈ భూమి మీదకి వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడంటే అవన్నీ కూడా విడిచిపెట్టకూడదు అనేటటువంటి భాగ్యమై ఉన్నప్పటికీ కూడా దాన్ని ఒక అధికార భాగ్యముగా ఎంచుకొనలేదు. అవి నాకుంటే ఎంతో మంచిది కదా అని ఆలోచన చేయలేదు. కానీ అవన్నీ విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టిన తర్వాత ఏం జరిగింది అంటే, మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము. దాసుని స్వరూపం అంటే ఏంటో తెలుసా? పనివాడి యొక్క స్వరూపము. పనివాడు ఎలాగైతే నీ దగ్గర చేతులు కట్టుకొని తల వంచి పని చేస్తాడో, నడుము కట్టుకొని వంగుతాడో, అలాంటి దీనత్వము దాసుని స్వరూపము కలిగి ఆయన ఏం చేశాడంటే తన్ను తానే, అంటే తనకు తానుగా, వేరే ఎవరు ప్రోత్సహించలేదు, వేరే ఎవరు బలవంతం పెట్టలేదు, నువ్వు ఇలా చెయ్యాలి అలాగని. కానీ ఆయన ఏం చేశాడో తెలుసా? తనకు తానే రిక్తునిగా చేసుకుంటే ఏమీ లేనివాడిగా చేసుకున్నాడు. ఏమీ లేనివాడిగా చేసుకొని రిక్తుడిగా, ఏమీ లేనివాడిగా మారిపోయాడు. మారిపోవడమే కాదు, ఆయన ఏం చేశాడంటే, మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, ఆయన శిలువ మరణము పొందునంతగా విధేయత చూపినవాడే. అంటే మరణించడానికి కూడా వెనుకం చేయలేదు ఆయన, అంత వెనుక తగ్గిపోయాడు. తగ్గిపోయి ఆయన ఏం చేశాడంటే సిలువ ఎక్కాడు. సిలువ మీద తన ప్రాణాన్ని పణముగా పెట్టాడు. ఈ రోజున నీ కొరకు, నీ ప్రాణము కొరకు, నీ పాపముల కొరకు, నీ దోషముల కొరకు, నీ నేరముల కొరకు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారా? ప్రాణం పెట్టిన వారు కానీ పెట్టేవారు కానీ ఉన్నారా? ఒకవేళ ఉన్నారు అంటే అది క్రీస్తు యేసు తప్ప మరి ఇంకెవరు లేరు. ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము నీ కొరకు, నీ కొరకు, నీ కొరకే తన ప్రాణాన్ని సిలువ మీద అర్పించాడు. సమాధి చేయబడి మూడవ దినమునందు లేచాడు. అట్టి క్రీస్తుని పోలిక ధరించిన నీవు ఆ స్వరూపము కలిగి ఉండగలుగుతూ ఉన్నావా? ఆలోచించు ప్రియ దేవుని సంగమా. ఒక్క మారు ఆలోచిస్తే నీకే అర్థమవుద్ది. ఎందుకంటే ఆయన దాసుని స్వరూపము ధరించుకొని మనుష్యుడిగా జన్మించి తనకు తానుగా రిక్తునిగా చేసుకొని ఏమీ లేనివాడిగా చేసుకొని దరిద్రులలో దరిద్రుడిగా జీవించి ఆయన ఏం చేశాడో తెలుసా? సిలువెక్కాడు, సిలువ మరణాన్ని పొందాడు, పాపాలను కడిగి వేశాడు, తన రక్తాన్ని చిందించి నీ పాపాలను కడిగి వేశాడు. ఈ విషయం నువ్వు ఆలోచించాలి ప్రియ దేవుని సంగమ. కావున ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ మాటలు వింటున్నటువంటి మీరు ఒక మాట ఆలోచించండి. ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. ప్రతివాని మోకాలు నా యేసునామమున వంగినట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. లోకంలో అనేకమైనటువంటి నామాలు ఉండొచ్చు. ఏ నామమైనా కూడా ఆయన నామం దగ్గర ఎందుకు పనికిరాదు. ఆయన నామం దగ్గర ప్రతి నామం కూడా తుడిపే. కావున ప్రియ దేవుని సంగమ, ఒక్క మారు మనం ఆలోచన చేద్దాం. ఆయన పోలికలో పుట్టినటువంటి నీవు ఆయనకు మాదిరిగా జీవించి నీవు ఆయన్ను మహింపరచాలని తెలియచేసి ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.